ఒక భర్త అడిగిన ప్రశ్న ఇది: నా భార్యకు అక్రమ సంబంధముంది, నేను ఆమెను క్షమించాలా? ఈ ఒక్క ప్రశ్న వెనక ఎంతటి బాధ, ఎంతటి అవమానం, ఎంతటి మానసిక యుద్ధమో తెలుసా? విశ్వాసం అనేది ఒక గాజు బొమ్మలాంటిది. ఒక్కసారి పగిలితే ఎంత ప్రయత్నించినా మళ్లీ అదేలా ఉండదు. చాలామందంటారు, అయ్యో, మళ్లీ అవకాశమివ్వాలి, మనుషులు మారతారు అని. కాని నిజమేంటంటే ప్రపంచంలో లక్షల మంది స్త్రీలు, పురుషులు ఎప్పటికీ మోసం చేయకుండా బ్రతుకుతున్నారు. మరి మోసం చేసేవారు? వారు ఒక్కసారితో ఆగరు. వారు అలవాటుగా మార్చుకుంటారు. వారికి బాధ్యత కన్నా ఆసక్తి ఎక్కువ అవుతుంది. నీవు క్షమిస్తావేమో, కాని నీవు మరిచిపోలేవు. ప్రతిరోజూ నీ మనసు నిన్ను నిన్నే చంపుకుంటూ ఉంటుంది. అనుమానం, భయం, ఆమె ఎక్కడ ఉంది, ఎవరితో మాట్లాడుతోంది? ఇదే నరకం. శారీరకంగా కలిసి ఉన్నా మనసుల మధ్య యుద్ధం జరుగుతూనే ఉంటుంది. అందుకే నా సూటి మాట ఇది: క్షమించు, కాని అక్కడే ఆగిపోవద్దు. విడిచిపెట్టు. నీ ఆత్మగౌరవాన్ని కాపాడుకో. నీవు మారగలవు, కాని ఆమెను నీవు మార్చలేవు. నీ ప్రేమ సరిపోదు. నీ త్యాగం సరిపోదు. నీవు ఎంత మంచివాడివైనా మోసగాడిని నిజాయితీగాడిని చెయ్యలేవు. ఒక మనిషి నిజంగా మారాలంటే ఆ మార్పు ఆయనలోనించి రావాలి, నీ బాధనించి కాదు. జ్ఞాపకం పెట్టుకో. మోసం చేసిన వాళ్లను కాపాడుకుంటూ నిన్ను నీవే శిక్షించుకోకు. నీ జీవితాన్ని నరకంగా మార్చుకోకు. నీవు విలువైన వ్యక్తివి. నీ ఆత్మగౌరవం కూడా విలువైనదే. క్షమించు, కాని ముందుకు సాగిపో. అక్కడితో ఆ అధ్యాయం ముగించు. కొత్తగా బ్రతుకు. శాంతిగా బ్రతుకు. గౌరవంగా బ్రతుకు.